Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలంగాణ ఫార్మర్స్ యొక్క rythu bharosa పేమెంట్ గురించి చాలామంది ఇవాళ మండే సోమవారం నుంచి ఐదు ఎకరాల వరకు అంటే నాలుగు ఐదు ఆరు ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరు కూడా పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. అయితే చాలామంది నేను నిన్న మొన్న ఒక వీడియో చేశాను, మండే రాని పక్షంలో బాగుండదు, మీరు కనుక్కొని చెప్పండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్పండి అని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. మరి rythu bharosa పేమెంట్ ఇవాళ ఎన్ని ఎకరాల వరకు క్రెడిట్ అవుతున్నాయి, దానికి సంబంధించి క్లియర్గా షార్ట్ కట్లో చిన్నగా చెప్తాను, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఇవాళ Rythu Bharosa payment three acres land ఉన్నటువంటి వాళ్ళకి చాలా మందికి పడ్డాయి. అక్కడిక్కడ స్వల్పంగా ఎవరికైనా పడని పక్షంలో మీరు బ్యాంక్ వెళ్ళి చెక్ చేయించుకోండి, ఆటోమేటిక్గా అప్డేట్ అవుతున్నాయి. ఇవాళ ఐదు ఆరు కుదిరితే ఆరు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏకంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎకరానికి వస్తే ఫైవ్ ఎకర్స్ వాళ్ళకేమో ట్వంటీ అంటే థర్టీ థౌజండ్ వస్తాయి. తర్వాత సిక్స్ ఎకర్ థర్టీ ప్లస్ వస్తాయి. కాబట్టి మిగతా డీటెయిల్స్ అని rythu bharosa గురించి ఇచ్చారు. మొత్తానికి ఇవాళ నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతులందరికీ తప్పకుండా సాయంత్రం వరకు మీ అకౌంట్లో rythu bharosa పేమెంట్ నగదు జమ కాబోతున్నాయి. ఈ మాట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇచ్చారు. అలాగే ఆ వ్యవసాయ శాఖ అగ్రికల్చర్ ఆఫీసర్లకు సంబంధించి ఒక టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇచ్చారు. మీరు ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. లిమిట్స్ ఏమైనా ఉన్నాయంటే లిమిట్స్ లేవండి. మొత్తానికి వ్యవసాయానికి అనుగుణంగా సాధ్యంలో ఉన్నటువంటి భూములు, వ్యవసాయానికి సేద్యంలో ఉన్నటువంటి భూములన్నిటికీ మొత్తానికి rythu bharosa పేమెంట్ ఇవాళ క్రెడిట్ కాబోతున్నాయి. సాయంత్రం వరకు వేచి ఉండండి, లేదంటే రేపు అంటే మీరు ట్యూస్డే కూడా వన్స్ మధ్యాహ్నం ప్రాంతంలో కూడా చెక్ చేసుకోవచ్చు. rythu bharosa పేమెంట్ ఎక్కడ వెళ్ళవు, అందరికీ క్రెడిట్ కాబోతున్నాయి. కాస్త బడ్జెట్ లోపం వల్ల, ఇతర ఖర్చుల వల్ల మొత్తానికి పెండింగ్ వేశారు. కానీ ప్రతి ఒక్కరికి ప్రభుత్వం వేయడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు పేమెంట్ పడ్డ వాళ్ళు పేమెంట్ పడ్డట్టుగా తెలియజేయండి, పడని వాళ్ళు పడలేవని చెప్పి తెలియజేయండి. అండ్ వన్ తర్వాత మీ ఒపీనియన్ని ఈ rythu bharosa స్కీమ్ గురించి కావచ్చు, ఈ ప్రభుత్వం గురించి కావచ్చు, మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక వందలాది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.